Hi, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము రీసెంట్గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరం కలిసి ద్వారకా టు సోమనాథ్ వెళ్ళాము. Gujarat ట్రిప్ వెళ్ళామన్నమాట. అప్పుడు నేను ఆల్రెడీ ఒక టూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ద్వారకా వీడియోస్. సో అవి ఎవరైనా ఇంకా చూడకుండా ఉంటే చూడండి. ఇప్పుడు సో ద్వారకా నుంచి సోమనాథ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక హోటల్లో దిగాము. శివ దర్శన్ అనేసి ఒక హోటల్ బాగుండింది. హోటల్ అయితే కూడా టెంపుల్కి దగ్గరలోనే ఉండింది, వాకబుల్ డిస్టెన్స్లో. సో ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి మేము రెడీ అయ్యేసి ఇక్కడికి వచ్చాము temple దగ్గరికి. ఇక్కడ వచ్చేసి రెండు టెంపుల్స్ ఉంటాయి. ఒకటేమో అహల్యాబాయి గారు కట్టించిన ఓల్డ్ temple, ఇంకొకటేమో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నైన్టీన్ ఫిఫ్టీలో కట్టిన ఈ temple అనమాట, కొత్త temple, సోమనాథీశ్వర టెం సోమనాథీశ్వర స్వామి temple. సో ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఫస్ట్ ఓల్డ్ టెంపుల్కి వెళ్తున్నాము. పురాణాల ప్రకారం సోముడు అంటే చంద్రుడు. సోముడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి సోమనాథీశ్వర స్వామిగా ఇక్కడ పిలువబడుతుందన్నమాట. ఇంకా పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి jyothirlingam ఇక్కడ సోమనాథ్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతోనూ, రావణుడు వెండితోనూ, కృష్ణుడు కొయ్యతోనూ, అలాగే భీముడు రాతితో నిర్మించినట్లు హిస్టరీ చెప్తుంది. ఇంకా ఆ తర్వాత అనేక సార్లు మహమ్మదీయులు దండయాత్రలు చొరవ చేసిన తర్వాత ఈ ఆలయాన్ని చాలాసార్లు కూల్చబడినాయి. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ఆలయాన్ని కొత్తగా నిర్మించారనమాట. ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఇలా ఉంటుంది, మనకు దర్శనం ఇస్తారు. ఇది ఓల్డ్ టెంపుల్లో ఇక్కడ మనకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, కెమెరాస్ అలౌడ్ ఉంటుంది. సో కాబట్టి సో ఇప్పుడు మనం చూస్తూ ఉండే శివలింగమే అసలైన సోమనాథీశ్వర స్వామి శివలింగము. సో ఇప్పుడు దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ దర్శనం చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి పక్కనే ఉండే కొత్త టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫుల్ రెస్ట్రిక్టెడ్ అనమాట, ఏమీ అలౌడ్ లేదు. కెమెరాస్, బ్యాగ్స్ అలాంటివి కూడా అలౌడ్ లేదనమాట. సో ఫోన్స్ అన్నీ లాకర్స్ ఉంటాయి, పెట్టేసి వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది temple అయితే. సో చాలా బాగుంటుంది. Morning five to night ten వరకు దర్శనం ఉంటుంది. ఇంకా నైట్ అయితే ఎయిట్ ఓ క్లాక్ నుంచి లైట్ షో ఉంటుందన్నారు, అది కూడా చాలా బాగుంటుందన్నారు. మేమైతే చూడలేదు. ఇంకా టెంపుల్కి లైట్స్ లైట్స్ అన్నీ వేసి కలర్ కలర్లుగా చే చేంజ్ చేస్తారు, అది కూడా చాలా బాగుంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పక్కనే అరేబియన్ సీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా మధ్యాహ్నం మేము లంచ్కి అయితే దర్శనం అంతా అయిన తర్వాత లంచ్కి స్వాడ్ అనేసి ఈ హోటల్కి వచ్చాము, బాగుండింది. తర్వాత నెక్స్ట్ పక్కనే ఉండే ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నాము, త్రివేణి సంగమము, బాల్కా తీర్థము అవన్నీ వెళ్తున్నాము. ఇప్పుడైతే త్రివేణి సంగమంకి వెళ్తున్నాం అనమాట.
వదినే, ఇక్కడ కృష్ణుడికి బాల్కా తీర్థంలో బాణం తగిలింది కదా. బాణ బాల్ బా బాల్కా తీర్థంలో బాణం తగిలిన తర్వాత అక్కడి నుంచి బలరాముడు తీసుకొస్తాట ఆయన్ని. బలరాముడు ఇక్కడ తీసి ఇక్కడ స్నానం చేయించాడు. స్నానం చేయించిన తర్వాత ఇక్కడి నుంచి ఆ సమాధి ఇంకో చోటుకి వెళ్ళిపోయి ఆయన పడిపోయి వెళ్ళిపోయిన అట్టాకి తీసుకెళ్ళి కాల్లోంచి ఇది లాగేశారట.
బాణం.
ఎప్పుడైతే ముళ్ళు లాగేశారో బాణం, అప్పుడు ప్రాణం వదిలేశాడు ఆయన.
ఇక్కడ స్నానం చేయించారు కాబట్టి ఇది బాల్కా తీర్థం. కృష్ణుడు బలరాముడు ఇద్దరు స్నానం చేశారు. Triveni sangam. ఇక్కడ కపిల, హిరణ్య, సరస్వతి మూడు నదులు సంగమం. హిరణ్య, సరస్వతి.
అక్కొచ్చింది.
సార్ రేపు రూమ్ లో స్నానం చేసి పొద్దునే కదా సార్. కృష్ణుడు ఆయన దైవాంశ సంభూతుడు. తర్వాత బలరాముడు ఏం చేస్తాడంటే కృష్ణుడిని ఆయన నడవలేని పరిస్థితుల్లో కృష్ణుడిని తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేయిస్తాడు. స్నానం చేయించి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఇంకో చోటికి తీసుకెళ్ళి బాణం తీసేస్తాడు. ఎప్పుడైతే బాణం తీసేస్తారో అక్కడ ఆయన ప్రాణం పోయింది. అది మళ్ళీ మనం చూస్తాం. అది బాల్కా తీర్థం అంటారు దాన్ని. అక్కడికి వెళ్తాం. ఈ త్రివేణి సంగమంలో స్నానం చేశారు. స్నానం చేసిన తర్వాత ఆయన చనిపోక ముందే కృష్ణుడిని అక్కడ వదిలేసి ఆ కృష్ణుడి చనిపోవడం నేను చూడలేను అని బలరాముడు ఆదిశేష వంశ సముద్రంలోకి వెళ్ళి పాత దీనిలోకి వెళ్ళిపోయాడు, నాగలోకానికి వెళ్ళిపోయినాడు ఆయన. సో ఆదిశేషువుగా మారి నాగలోకానికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఆదిశేష వంశ ఆయన. అంటే కృష్ణుడి కంటే ముందే బలరాముడు ఆయన అంశం పూర్తి చేసుకుని ఆయన వెళ్ళిపోయినాడు. తర్వాత కృష్ణుడు చనిపోయిన తర్వాత కృష్ణుడు చనిపోయిన సంగతి ఎవరికీ తెలియదు. అర్జునుడు వెతుక్కుంటూ వస్తే ఆఖరికి కనీసం ఆయన్ని తగలబెట్టడానికి కట్టెలు కూడా లేవు. ఆకులన్నీ పోగు వేసి ఆకులతోటి కృష్ణుడిని దహనం చేశాడు. అంటే మనం అనుకుంటాం ఇంత పెద్ద గొప్ప భగవంతుడు ఆయనకి ఇంత కర్మ ఎందుకు వచ్చింది అని. ఆయన కర్మరాల, ఆయనకేంది, ఆయన అవతారం పరిసమాప్తి చేయాలంటే ఏదో కారణం ఉండాలి. దానికి రెండు కారణాలు చూసుకున్నాడు. ఒకటేంటంటే గాంధారి శాపం. ఆమె కూడా ఏం శాపం పెట్టింది, ఇక్కడి నుంచి ముప్పై ఆరు ఏళ్ళ ఊరికే అప్పుడే చెప్పలే, ఇక్కడి నుంచి ముప్పై ఆరు ఏళ్ళు వంశనాశనం అంటే ముప్పై ఆరు ఏళ్ళు ఆయన అవతారం ఉండేది. రెండోది జర అనే ఇప్పుడు మన వాలిని ఏం చేశాడు రామావతారంలో, చెట్టు సాటి చంపాడు. కాబట్టి మరి వాలి చంపిన పాపం ఉంది కదా, ఆ కర్మ ఉంది కదా, ఆ కర్మ విశేషం ఎటు తీరాలి, వాలి జర అనే బోయవాడిగా పుట్టాడు ఇక్కడ. సో మళ్ళీ దానికి ఆయనకి ఆయుధం కూడా ఎవరు సమకూర్చారు, ఈయన సమకూర్చాడు. అంటే ఏంది, ముసలం, ముసలాన్ని తయారు చేశారు. దానికి మళ్ళీ అదొక కథ, సాంబుడికి ఇచ్చేసేసి ఆ ముసలాన్ని మొత్తం నూరేసిన తర్వాత చిన్న ములుకు మిగిలింది. ఆ ములుకు వీడు వెతుకుతూ ఉంటే ఆ జర అన్నాడు, ఆ ములుకు దొరికింది. అంటే వీళ్ళ ముసలంతో, ఈ ముసలంతోనే యాదవ వంశం నాశనం అవుతుంది అన్నాడు. ఆ ముసలం ముక్కతోనే కృష్ణుడు కూడా ఆఖరికి చనిపోయాడు. సో ఆయనకేంది లాస్ట్కి వచ్చేటప్పటికి ఆయన చనిపోయే స్థితికి వస్తే ఆయన పరిస్థితి ఏంటి తెలుసా, అవతార పరిసమాప్తి అయిపోయిన తర్వాత ఏ మంత్రం పనిచేయదు, ఏ శక్తి పనిచేయదు. అంటే వాళ్ళ అవతారం అంతవరకే, అంతవరకు తీసుకున్నాడు, అంతటితో అయిపోయింది. కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఈయన వెళ్ళి బాల్కా తీర్థం దగ్గర ఆయన ఇచ్చేస్తాడు. అది మళ్ళీ మనం నెక్స్ట్ వెళ్తాం.
ఇదే త్రివేణి సంగమం. హిరణ్య, కపిల, సరస్వతి మూడు నదులు ఇక్కడ ప్ర కలిసి ప్రవహిస్తాయన్నమాట. ఇప్పుడు మనము గోలోక్నాథ్ temple కి వెళ్తున్నాము. అక్కడ వచ్చేసి శ్రీకృష్ణుల వారు నిర్యాణం చెందిన ప్రదేశం అన్నమాట. అంటే ప్రాణం విడిచిన ప్రదేశం ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే చూద్దాము లోపలికి వెళ్ళి. ఫస్ట్ అయితే ఎంటర్ అవగానే లోపల గీతా మందిర్ అనేసి ఒక temple ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లోపల గీతా గీతోపదేశం అంతా ఉంటుంది. ఇంకా భగవద్గీత శ్లోకాలన్నీ కూడా గోడల పైన రాసి ఉంటారు. అవన్నీ ఇప్పుడు మనం చూద్దాం లోపల. ఇంకా శ్రీకృష్ణుల వారు కూడా ఉంటారు, దర్శనం చేసుకోండి.
ఇంకా పక్కన బలరాముని గుహ ఉంటుంది. ఇక్కడ బలరాముని విగ్రహం ఉంటుంది. ఇంకా ఆదిశేషు ఉంటారు. ఇంకా పక్కన శివలింగం కూడా ఉంటుంది. దర్శనం చేసుకుందాము. గుహలోనికి లోపలికి వంగి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇక్కడే బలరాముడు యోగ సమాధి చెందారనేసి చెప్తారనమాట.
ధ్యానం చేసుకునేవాళ్ళు కాబట్టి
ఏమి మర్రి చెట్టు కింద ధ్యానం ఈ గాల్లో ఎలాగుతుందంటావా?
ఇంకా పక్కనే లక్ష్మీనారాయణ స్వామి temple ఉంటుంది. అది కూడా దర్శనం చేసుకుందాము. చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ.
रुक्मणी तो नहीं, वो तो सब
तो पता चला जाएगा।
नौ दिन के बाद वो भी लीला की बात जो आप बता रहे हो ना, वो आप मेरे को हजारों में से एक लोग ने क्वेश्चन किया, वो मैं बताता हूँ कैसे हुआ। जो उन्होंने वहाँ महाभारत खत्म हो गया तो तीसरे दिन कृष्ण भगवान ये गांधारी को मिलने गए। वो वो तीसरे दिन गए, तीसरे दिन मिलने गए तो अकेले ही गए थे। ना सुभद्रा को मालूम था, ना सत्यभामा को मालूम था, ना रुक्मणी को, किसी को मालूम नहीं था।
ना अर्जुन को भी बोलता और किसी को नहीं बोला।
सिवा के एक धर्मराजा युधिष्ठिर को मालूम था कि कृष्ण यह उनका जो ये शोक ग्रह व्यस्त करने के लिए गांधारी के पास गए हैं, वो खाली एक धर्मराजा को मालूम था। तो फिर वहाँ गए तीसरे दिन, तीसरे दिन गया तो उन्होंने श्राप दे दिया। तो कृष्ण को तो मालूम था कि मैं श्राप लेने के लिए ही तो जा रहा हूँ मैं, तो वहाँ श्राप लेने के लिए गया। फिर उनके बातचीत हुई तो बोला कैसा हो, तुझे तो मालूम ही था, तू तो ये महाभारत रोक सकते थे। बोला कि माता मैं इसे रोक तो सकता था, लेकिन बेबस हो गया, मैं क्या करूं। अर्जुन का अहंकार ने यह सब खत्म कर दिया, अपना दुर्योधन का अहंकार ने सब खत्म कर दिया, तो समझ ही नहीं रहा था। धृतराष्ट्र के वो ये पुत्र के माया के बंधन में नहीं, हाँ विचलित भी हुए, इसलिए यह खत्म हो गया।
वात्सल्य में माया
फिर उन्होंने श्राप दिया कि तेरा यदुकुल का नाश हो जाएगा और ये तेरी राजगृह है द्वारिका, वो पानी में बह जाएगी। तो उन्होंने वहाँ पानी में उसकी, हाँ चालीस साल शासन किया, चालीस साल शासन किया,
छत्तीस साल के बाद, चालीस साल के बाद वो वो श्राप भी ऐसा ही है ना, श्राप भी ऐसा ही दिया गांधारी जी ने।
हाँ चालीस साल के बाद, हाँ गांधारी जी ने फिर साथ में उन्होंने भी दिया था ना, दुर्वासा ने भी,
दुर्वासा ना, दुर्वासा क्या
दुर्वासा ने उनको दिया था ना, और हाँ रुक्मणी जी को दिया, हाँ बस वही।
अलग अलग रहने के लिए।
वो फिर ये चालीस साल के बाद हुआ तो परिभ्रमण करते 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 यह बालका तीर्थ में आए। तो बालका तीर्थ में वहाँ युग परिवर्तन, वो जरा नाम का पारधी था, तो जरा नाम का पारधी कौन था?
वाली वाली था, वाली था, हाँ।
तो क्या वाली था। तो वाली को उन्होंने अंकेत डाल दिया उन्होंने कि ये क्या हो गया मुझसे।
पेड़ के पेड़ के पीछे से तीर लगाया।
बोला कि ये तो हिरण की आंख है, मैं तीर लगा दूं। तीर लगाया तो लगाया निशाना पर, जाके दौड़ा उन्होंने, नारायण मेरे से बहुत गलती हो गई, क्षमा करे मुझे। नारायण बोला तू तो कौन तेरे से ज्यादा, शिव भी उसको प्रसन्न हुआ था।
तू कौन है?
महिमा तो जायम
जायस्य पुरुषः पादोऽस्य विश्वभूतानि
తర్వాతనే నిర్యాణం చెందిందట రాధ. అయితే ఆయన నిర్యాణం అవ్వగానే రాధకు తెలిసిపోయి ఆయన దగ్గరికి వచ్చేసింది. ఆయన శరీరం విడిచిపెట్టగానే ఆ శరీరంలోకి ఈమె ప్రవేశించింది ప్రవేశించింది రాధ ప్రవేశించేసి మురళిని వించేసింది.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
మురళిని వించేసింది. వినిపించదు.
శాంతి బ్రహ్మ శాంతి సర్వకు శాంతి శాంతి సామాశాంతి రత్యం జతో యథా కవి ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందకస్య మహిమాతో జయాం సంకల్పమస్తు.
సార్ మీరు మీ ఆవిడ కుడివైపు పెట్టుకుంటే మిమ్మల్ని ఆవిడ డామినేట్ చేస్తుంది.
Left side.
ఆ లెక్కలో చెప్పాలి మీకు. మీకు ఆమె ఎడం వైపు ఉండాలి.
చేసేది
లేదు వాళ్ళ ఇంట్లో ఆయనే ఈయనే డామినేషను. మీ ఎడం వైపు ఉండాలి సార్.
పుణ్యం నువ్వు తీసుకున్నా మీ ఆయనకి ఇవా, నువ్వు పట్టుకోవాలి చెంబు, ఆయన చేత పోయాలి.
ఆయన నీకు హక్కు లేదు,
ఆ, హక్కు లేక కాదు.
మా హక్కులు కూడా మీరు లాగేస్తే అట్ట
పాదుకామృతాభిషేకోస్తు తన్మే శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
వస్తుందా?
ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ
మందారం మందారమూలే మదనాభిరామం బింబాధర.
నమో నమః.
आ जाओ आ जाओ आ जाओ।
పాదుకలు కదా అది.
ओम कृष्णाय वासुदेवाय हरये परमात्मने।
యహా భీ శివ సంకల్పమస్తు.
आपके साथ में है ना?
వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యుద్ధ శరద్భిః
चलो अंदर आ जाओ। ओम नमो भगवते वासुदेवाय नमः। ओम नमो भगवते वासुदेवाय देवाय नमो नमः। ओम कृष्णाय वासुदेवाय हरे। सर्वा बाधा विनिर्मुक्त धनधान्य सुधान्विता मनुष्य
జాయస్య పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదోస్యాం కృతం దివి త్రిపాదోస్య పురుషః పాదోస్యేహ భవాత్మనః ఉత్సాసనా
దేవాయ నమః. ఓం నమో భగవతే
శంఖీ శంఖీ చక్రీ చ
వాసుదేవాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాభిషేకోస్తు తన్మే మనః శివ సంకల్పమస్తు.
కల్పమస్తు అస్తు.
అఖండ సౌభాగ్యవతి భవ తన్మే మనః శివ సంకల్ప సర్వతా సుఖినో భవంతు.
आप साक्षात कृष्ण जी का
बोलिए राधे राधे। ठाठ ठठैयो रास रसैयो मुरली के सुर सुरैयो। राधे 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 कृष्ण राधे कृष्ण राधे।
వస్తుంటే
రాధా నెమలి పింఛం ఎందుకు ఉంటుంది?
ఈసారి ఒకసారి మీనింగ్ చెప్పేసి.
యాక్చువల్గా మామూలుగా ఏంటంటే మానవులు కానీ ఏ జీవి కానీ భార్య భర్త కలిస్తే కానీ పునరుత్పత్తి అంటే సంతానోత్పత్తి జరగదు.
द्वारकाधीश यहाँ से बाबा चार किलोमीटर हाँ तो अंदर
కానీ అట్లాంటి లేకుండా అస్ఖలితంగా చేసేది అంటే ఒక నెమలి మాత్రమే.
या बाहर से बाहर से कर लो।
నెమలికి కంట్లో వచ్చే నీరు ద్వారా ఎర్ర వేరే ఆ నెమలికి ఇచ్చేసి దానివల్ల మాత్రమే సంతానోత్పత్తి అవుతుంది.
माता अंदर नहीं जाना, कैमरा चल रहा है।
కాబట్టి అది పవిత్రం. కృష్ణుడు ఇంతమంది గోపికలను పెట్టుకున్నా కూడా, గోపికలంతా ఉన్నా కూడా వాళ్ళంతా పవిత్ర కార్యం కోసం ఉన్నారు.
देता हूँ देता हूँ एक मिनट आ जाओ, मैं अभी देता हूँ।
వాళ్ళంతా కూడా ఒక విశేష కార్యం కోసం ఉన్నవాళ్ళు తప్పితే ఎవరితో కూడా ఈయనకు ఎలాంటి సంబంధం లేదు. ఈయన అస్ఖలిత బ్రహ్మచారి, అందుకనే ఆయన తల మీద నెమలి నెమలి పింఛం.
धान्य सुतान्विता मनुष्यो मत प्रसादेन भविष्यति न संशयः।
నెక్స్ట్ ఇప్పుడు దీనికి వచ్చేటప్పటికి ఈయనకు ఇక్కడ బాల్కా తీర్థం ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్తున్నాం. ఆ బాల్కా తీర్థం దగ్గర ఇందాక మనం చెప్పుకున్నాం, ఆయనకి కాలికి బాణం తగిలింది. ఈ బాణం ఎందుకు తగిలింది మనం అనుకున్నాం ఇందాక.
బాధా విధి
ఎందుకు తగిలింది? పూర్వక ఆయన వాలికి ఈయన రామ అవతారంలో, ఆ త్రేతాయుగంలో రామ అవతారంలో ఏం చేశారు, వాలిని చాటు చెట్టు చాటు నుంచి బాణంతో వధించారు.
భవిష్యతి न संशयः।
కాబట్టి ఆ కర్మ విశేషం దేవుడైనా మానవుడైనా ఎవరికీ తెలియదు, అది ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. అందుకని ఏమైంది, తర్వాత అవతార ద్వాపర యుగానికి వచ్చేటప్పటికి అక్కడ ఈయన మళ్ళీ కృష్ణుడుగా అయ్యాడు, ఈయన అవతార పురుషుడు. వాలి కాస్త ఏమైనాడు, జర ఆయన బోయవాడైనాడు. ఆ జర ఎందుకైనాడు, ఈ తీర్చుకోవడం కోసం ఆ కర్మ విశేషం ఈయనకి తీర్చాలి. ఈ కర్మ విశేషం ఈయనకి తీరాలి. ఎప్పుడైతే ఎవరి చేత అయితే దెబ్బతిన్నాడో తిరిగి వాళ్ళకి దెబ్బ కొట్టాలి, అది కూడా కర్మ విశేషమే.
बता पच्चीस रुपया, पच्चीस रुपया एक टोकन में दो लोग एक कलश में हाथ से
సో అట్లా కర్మ విశేషం పోవడం కోసం ఏం చేశాడు కృష్ణుడు, ఈ దీంట్లో ఇదంతా మొత్తం అవతారం ఈయనకి అన్నీ తెలుసు.
पच्चीस रुपया।
కాబట్టి ఆ బాల్క తీర్థంలో ఏమైంది, ఈ జరా వచ్చినటువంటి ఆ ములుకతోటి, I mean ఆ బాణం యొక్క కొసతోటి కాలు తగిలిన తర్వాత ఆయన అక్కడ ప్రాణం విడిచేయలే.
भगवान की है उसको अभी तक
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఒక తొమ్మిది రోజులు ఉన్నాడు ఇక్కడ. చనిపోయినాడు. చనిపోయిన తర్వాత, అంటే చనిపోయినాడు అని చెప్పకూడదు, దేవుడికి చనిపోవడం ఉండదు, ఆయనకి అవతార పరిసమాప్తి మాత్రమే, దేహత్యాగం అయింది, ఆ నిర్యాణం అయింది. ఆ నిర్యాణం అయిన తర్వాత ఆయన వచ్చి ఇక్కడ ఉండిపోయిన తర్వాత ఆ తొమ్మిది రోజుల పాటు ఆయన చేయాల్సిన లీలన్నీ పూర్తి చేశాడు ఇక్కడే. ఈ తొమ్మిది రోజుల పాటు ఎవరికి ఏం తెలియదు, ఆయన చనిపోయినాడని తెలుసు. ఆయన చనిపోయిన తర్వాత కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఇక్కడే ఇదైపోయాడు. మరి ఈ విషయం ఎవరికి తెలిసింది? ఒక అర్జునుడికి మాత్రమే. ఈ కర్మకృతులు అంతా చేసిన ఆయన ఎవరు? ఈ క్షేత్రంలోనే చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు కదా, ఇది Triveni sangam పక్కనే. ఈ క్షేత్రంలో అర్జునుడు ఆయనకి ఇక్కడ మొత్తం అడవి, ఇప్పుడైతే మనం అందరం వచ్చి చూస్తున్నాం, అడవిలో ఆయన ఆయన కాల్చడం కోసం ఏమీ దొరకలే, ఆకులన్నీ పోగు వేసి శవం మీద అట్లా తగలబెట్టాడు. అంటే ఒక భగవంతుడు కూడా కర్మ విశేషం ఎట్లా ఉంటుందంటే నిర్దాక్షిణ్యంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఆయన ఎన్ని అనుభవించాలో అన్నీ ఆయన అనుభవిస్తాడు.
गोलोक धाम में यही ना। हाँ, भगवान यहाँ से महाप्रस्थान किया, ये गोलोक धाम में
అక్కడికి ఆయన అవతార పరిసమాప్తి. ఆయన ఎవరు?
देह उत्तर किया, यानी दिल निकाल दिया।
సాక్షాత్ నారాయణుడు.
देह दिल निकालने के बाद देह उत्तर के बाद गोलोक धाम हो गया।
మరి అర్జునుడు ఎవరు? అర్జునుడు కృష్ణుడి చేత కాలుతో దండించుకున్నాడు. ఎందుకంటే రథసారథిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఎడం వైపు కుడి వైపు అని కుడి కాలు బొటన వేలుతో ఎడం కాలు బొటన వేలుతో కొడుతుంటారు.
हाँ, इधर से ही महाप्रस्थान किया।
ఆ కొట్టడం వల్ల రథసారథి అట్లా సారథ్యం చేశాడు. అంటే ఒక మానవ మాత్రం దేవుని కాలుతో కొట్టగలడా? ఆ శక్తి ఎవరికి ఉంది? అర్జునుడికి ఎట్లొచ్చింది? ఆయన కూడా కృష్ణుడి అంశే, ఆయన నరుడు. కృష్ణుడు నారాయణుడు అయితే ఆయన నరుడు, నరనారాయణుడు. సో ఆయన ఇప్పుడు ఆయన అంత్యకాలంలో కూడా ఆయన కర్మకృతులు ఎవరు చేశారు? ఆయనకి ఆయనే చేసుకున్నాడు అంతే కదా, అర్జునుడే చేశాడు. సో కాబట్టి తొమ్మిది రోజుల పాటు ఏంటంటే ఒక లీల. అంటే నిజానికి దేవతల ఎవరికి వైద్యం లేదు, వీళ్ళందరినీ ఏం చేశాడు, ముందే పంపించేశాడు. అమ్మా మీరు వెళ్ళిపోండి అంటే వీళ్ళ మానవ స్వరూపాలు మాత్రమే ఉన్నాయి, వాళ్ళ ఇవి స్వరూ అసలు స్వరూపాలు లేవు. అమ్మవారు ఎవరు? సాక్షాత్ లక్ష్మి, ఆమె వెళ్ళిపోయింది. బలరాముడు ఎవరు? ఆదిశేషు, ఆయన సముద్రంలో ఆయన నాగలోకానికి ఆయన వెళ్ళిపోయినాడు. ఎవరి పాటికి వాళ్ళు పంపించేశారు, అందరూ ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు. తొమ్మిది రోజుల పాటు ఉండి ఆయన లీలంతా పూర్తి చేసి ఇక్కడ నిర్యాణం అయిన తర్వాత ఈయన ఇక్కడ మహాసమాధి చెందారు ఆయన. ఇది ఇక్కడ దీని
నిర్యాణం అయినాక రాధ అప్పటికి ఇంకా నిర్యాణం అవ్వలేదు.
అవలే
ఈయన చనిపోయింది రాధకు తెలిసి ఆమె వచ్చింది. చనిపోయిన తొమ్మిది రోజులు ఆయనకు ఎవరికీ తెలియకుండా, ఎవరికీ తెలియదు ఆయన ఇక్కడ ఉన్నారని, ఆ దేహం ఇక్కడ ఉందని తెలియదు. రాధ వచ్చేసి ఆయన రాస ఇప్పుడు చెప్పారు కదా స్వామీజీ, అది చెప్పి ఆ మూడు శ్లోకాలు ఆ మూడు వరదానాలు ఆమె ఇస్తుంది. మురళిని వించేస్తుంది. వించేసి అప్పుడు ఆమె చెప్తుంది, ఎవరైతే రాధే రాధే అని అనుకుంటారో వాళ్ళకి ఈ మూడు వరదానాలు, రాసు రసయ్యో ఆయనే రాజు, అందరూ రాధా రాధా అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ కష్టాలు, క్లేశాలు, అన్ని పాపాలు అన్ని నశిస్తాయి అని చెప్పి వరం ఇచ్చి పరకాయ ప్రవేశం కృష్ణుల్లో చేసి ఆమె కూడా వెళ్ళిపోతుంది.
ఆయనే రారాజు. రాసరసయ్యో కృష్ణుడిలోకి చేరిపోతున్నాను. అంటే ఇక్కడ మూడు ఏంటి? ఆయన ఎవరు? రారాజు. దేంట్లో రారాజు? నాట్యంలో రారాజు. రెండోది రాసలీలలో రారాజు.
రాసలీలలో రారాజు, మురళీ గానంలో రారాజు.
రాసలీల అంటే ఏంటి? ఇప్పుడు మనం చెప్తాం, ఇప్పుడు శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర ఇంట్లో శృంగారం అనే పదం ఎట్లా వస్తుంది? ఆయన ఎప్పుడైనా కృష్ణుడిని ఒక జిడ్డు మొహంతో చూసారా? ఎక్కడా చూడరు. ఆయన ఎప్పుడు నిత్య అలంకారంతో ఉంటాడు. అదే శృంగారం అంటే. అంటే సింగారించుకోవడం అంటారే, అదే శృంగారం. సో ఆయన అట్లా ఉండే ఆయనకి ఆయనకి లాస్ట్ పరిస్థితి ఏ ఏ స్థితిలో వెళ్ళిపోయారు ఆయన? ఎట్లాంటి వాడైనా కూడా కర్మ విశేషం తప్పదు అనే దీనికి ఒకటి. మహాభారతంలో ఏమైంది? మహాభారతం అయిపోయిన తర్వాత ఆయన ఇది పూర్తి అయిపోయింది, ఆయనకి ఇంకా రోల్ లేదు. ఆయన ఎంతవరకు చేయాలి మహాభారతం? అయితే ఆ మహాభారతంలో ఏం చేసింది? గాంధారి చేత, గాంధారికి సొంత మేనల్లుడే, నువ్వు గనక అనుకోనంటే భారత యుద్ధాన్ని ఆపించవచ్చు కదా కృష్ణ అంటే, కృష్ణుడు చెప్తాడమ్మా, నీ కొడుకు చేసిన నిర్వాకాలను మీ ఆయన కళ్ళు మూసుకొని ఉన్న మరి అతి మమకారం పుత్రుడి మీద చేసుకుని దీనివల్ల ఇదంతా వచ్చిందమ్మా అని చెప్తాడు. అయినా కూడా ఆమె ఏం చెప్తుంది, ఇక్కడి నుంచి ముప్పై ఆరు ఏళ్ళ తర్వాత ఏదో అంశం నాశనం అయిపోతుందంట. అంటే నిజానికి కూడా ముప్పై ఆరేళ్ళు ఆయనకు కావాల్సింది. ఈయనే ఆ మాట ఆమె చేత వాక్కు తెప్పించాడు. ముప్పై ఆరేళ్ళ తర్వాత పరిపాలించాడు. ద్వారక మునిగిపోతుందని ఆయనకు తెలుసు, అందుకని అర్జున్ని పిలిపించి వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోమన్నాడు. ద్వారక మునిగిపోయింది. సో ఎక్కడా కూడా ఆయన ఎవిడెన్స్ లేకుండా చేసుకున్నాడు.
శేషం లేకుండా.
బలరాముడు శేష అవతార I mean Adisesha అవతారం ఆయన వెళ్ళిపోయాడు. ఎక్కడ వాళ్ళు అక్కడ, మనకంతా ఇక్కడ వాళ్ళ గుర్తులు మాత్రం కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళంతా ఎక్కడున్నారు, వాళ్ళు ఏ ఏ లోకాలకు వెళ్ళిపోయారో ఆ లోకాలకు వెళ్ళిపోయారు. ఇది
రాధే రాధే.
రాధే రాధే.
నెక్స్ట్ వచ్చేసి సూర్య మందిర్, పంచపాండవ గుహ అండ్ శారదాపీఠం ఉంటుంది. శంకరాచార్యుల వారు నిర్మించిన శారదాపీఠం అన్నమాట. లోపలైతే చాలా బాగుంటుంది. ఇంకా లోపల పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే చోట ఉంటాయి, అవి కూడా చూడొచ్చు. ఏమైంది?
ఏమనుకుంటే అయిపోతుంది
ఇక్కడ
శివం
వివర్హస్తవే శివం గ్రిత్రతాం కురుమాహి పురుషే పురుషం జగత శివం వత్సాత్వా గిరిసాక్షాపదామసి దానా సర్వజగతి యచ్మగ్గో సుమనా సదా అనియవోచదతి.
జగతి శివే నవచసాత్వాగిరి సాక్షావసాంసి నాయన.
ఏమున్నాయిడా?
భవోద్భవాయ నమః, వామదేవాయ సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
చక్కగా శరీరం తప్పకుండా కూర్చొని కాలు కింద పెట్టు.
అహతో యోగపత్నే నమః. ఓం భవాయ భవాయ
చౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాలం ఓంకారములేశం వైలయం వైద్యనాథం చ రాంజేయం భీమశంకరం చేతుం చేతు రామేశం నాగేశం దారుకావని వారిష్యాం విష్ణేశం రమ్యరంగాత్మేకరే హిమాలయతు కేదారం వసుమేతం జగకాలే ఏతాని jyothirlingani శాయం రాధావిడేనః శబ్దజన్మికిలం పాపం విస్మరేణ మిశ్రేషం వాయుమయ వాయు మహావినాయ వైష్ణవాయ మహాదేవాయ హర హర మహాదేవ్. చలో చలో చలో.
అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పక్కన ఇక్కడ సూర్య temple, పంచపాండవుల గుహలు ఉంటాయన్నమాట. ఇక్కడ పంచపాండవులు వనవాసం చేసినప్పుడు ఇక్కడ కొన్ని రోజులు ఇక్కడ కూడా ఉన్నారనేసి హిస్టరీ చెప్తుందన్నమాట.
వాళ్ళు జూ చాలా.
इसलिए आए
అవును, లేకపోతే మేము భయపడి వెళ్ళుంటాం, కానీ అమ్మ ఆశీర్వదించింది.
ఈ అమ్మవారు తెరిచి శక్తి పీఠం ఇక్కడ వెలిసింది.
ఇటమ్మా,
పాండవులు పద్నాలుగేళ్ల వనవాసం ఇచ్చినప్పుడు ఒక సంవత్సర కాలం ఇక్కడ ఉన్నాడట.
ఆ తల్లి ఆశీర్వదించింది.
ఆ సంవత్సర కాలం ఈ అమ్మవారిని వాళ్ళు కొలుచుకుంటూ ఉన్నారట.
ఏంటి చెప్తున్నా.
Okay, thanks.
कोई देव वही देवी है, माता दुर्गा है। हे माता रानी का अखंड दीप जलता हमेशा।
ఇప్పుడు మనం బాల్క తీర్థ మందిరంకి వచ్చున్నాము. ఈ ప్రదేశంలోనే శ్రీకృష్ణుల వారు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఒక బోయవాడు వచ్చి శ్రీకృష్ణుల వారి బొటన వేలు దగదగ మెరుస్తూ ఒక జంతువులాగా కనిపించినప్పుడు ఆ వేటగాడికి జంతువులాగా కనిపిస్తుంది. అప్పుడు తన బాణాన్ని విషపు విషం పూసిన బాణాన్ని సంధించినప్పుడు శ్రీకృష్ణుల వారి బొటన వేలుకు తగిలి అక్కడ తగులుతుందనమాట. అక్కడ అదే ప్రదేశము అనమాట ఇక్కడ.
అవునవును. ఒక నిమిషం.
సో నెక్స్ట్ వచ్చేసి సముద్రం దగ్గరకు వచ్చున్నాము, అరేబియన్ సీ ఇది. సో ఇక్కడ వచ్చేసి బాణగంగేశ్వర్ శివలింగాలు అనేసి ఉంటాయన్నమాట. రెండు శివలింగాలు ఉంటాయి.
రాధే రాధే అని భజన చేశావే, పాదుకలకు అభిషేకం చేశారు. అక్కడ ఆయన దేహత్యాగం చేశారు.
యాక్చువల్గా ఒక్కొక్కరు పదిహేను అడుగులు ఉండేవాళ్ళ మనుషులు.
అందరూ
ఆ, అదే సోమనాథ్ స్వామి temple అది. అవునవును. రెండు శివలింగాలు ఉంటాయి ఇక్కడ. ఇక ఇటుపక్క ఒక శివలింగం, అటుపక్క ఒక శివలింగం ఉంది. ఆడే వదిలేసిన.
ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగాలు అనేసి చెప్తారు ఇవి. ఇక్కడ ఇవి వాటర్లో ఎప్పుడూ అభిషేకం చేస్తున్నట్టుగానే ఉంటాయన్నమాట.
ఎట?
ఇంకా అంతా అయిన తర్వాత బాగా తిరిగేసి బాగా అలసిపోయినాము. ఇంకా నైట్ ఫ్రీ మీల్స్ దగ్గరకు వచ్చినాము, ట్రై చేయాలనేసి అనుకున్నాము ఎలా ఉంటుంది టేస్ట్ అనేది. సో వచ్చిన తర్వాత ఇక్కడ చపాతీ, రైస్ అంటే కొంచెం కిచడీ లాగా కొంచెం సబ్జీ, స్వీట్ అదే పెట్టారనమాట. బాగుండింది. సో ఫ్రీ మీల్స్ ట్రై చేద్దామని అంటాము, బాగుండింది అనమాట. ఇంకెవరైనా ట్రై చేయాలనుకుంటే గుడి పక్కనే ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వెళ్ళి ట్రై చేయండి. ఇంకా మేము నైట్ మళ్ళీ ఒకసారి సోమనాథ్ temple కి, కొత్త temple కి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఈ లైటింగ్స్ అయితే మాకు అమేజింగ్ అనిపించింది, చాలా బాగుంది. నైట్ టైమ్స్లో ఈ temple గోపురం అంతా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట లైట్స్. అవి చూస్తూ చాలాసేపు అక్కడే ఉన్నాము. ఇంకా ముందర షాపింగ్ అంతా కూడా చేసుకొని వచ్చినాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే. Thank you so much for watching this video. Bye. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.